కేంద్రవాదాయ భారతీ సహోదరాయ అల్వేల్మంగ ప్రాణనాదాయ భక్త ప్రాణప్రియాయ ఆపద్బాంధవాయ తదోద్ధార స్వరూపాయ శ్రీ మహాలక్ష్మీ సమేత జనవెంకటేశ్వర స్వామి కరుణాకృపాకటాక్షాది ఫలసిద్ధిరస్తు. అదత్మానస్య వైడబాలగోత్రస్య సురేష్ నామధేయస్య ఉత్తరానక్షత్రజాతస్య సర్వా శ్రీదేవి భూదేవి మహాలక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర అనుగ్రహాది ప్రాప్తిరస్తు. అయ్యా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు దర్శనానికి విచ్చేసిన మీకు ఈ ఆంగ్ల నూతన సంవత్సరము సర్వశుభాలు చేకూరి మీ మనోసంకల్పాలన్నీ కూడా నెరవేరాలని శ్రీ మహాలక్ష్మీదేవిని అర్థిస్తున్నాం. అంతేకాక అమ్మవారి మీద ఉన్న భక్తిభావంతో రాజమండ్రి ఎప్పుడు విచ్చేసినా మీరు ఈ పీఠమునానికి వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు ఆచరిస్తూ అమ్మవారి కరుణాకృపాకటాక్షాలతో దేవోపమానమైన స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందిస్తున్నాం. నారాయణ హరి ఓం. ఆంగ్ల నూతన సంవత్సర శుభాశీస్సులు. కొండేటి సురేష్ గారు గత ఎన్నో సంవత్సరాలుగా సంతోషం మ్యాగజైన్ను ప్రారంభించి ఎంతోమంది సినీ ప్రముఖులు ఆదరాభిమానాలు పొంది, అలాగే సినీ ప్రేక్షకులు ఆదరాభిమానాలతో తను ఒక సినిమా ప్రొడ్యూసర్గా, అలాగే సినీ రంగంలో అనేక ఉన్నతమైన పదవులు కూడా అలంకరించి ఈ రోజున తను ఇంకా ఏదో చెయ్యాలని ఒక సంకల్పంతో సినీ ప్రముఖులందరినీ ఒక వేదిక మీద నిలబెట్టి సంతోషం ఫిలింఫేర్ అవార్డ్స్ అనే సంస్థని అంతర్జాతీయంగా ఘనకీర్తి వచ్చేటట్టు, ప్రేక్షకులు అందరి ఆదరాభిమానాలు పొందేటట్టు చేయడం. ఆ సంతోషం ఫిలింఫేర్ అవార్డ్స్ ప్రతి సంవత్సరం ఎప్పుడు వస్తుంది, నేనెప్పుడు నామినేట్ అవుతానని ఎంతోమంది సినీ ప్రముఖులు ఎదురు చూడడం అంటే అది సామాన్య విషయం కాదు. అంతేకాకుండా ఇటు సినీ రంగానికి భగవంతుడి మీద అతనుకున్న అపారమైన భక్తిభావంతో భగవంతుడి పైన భక్తులకి భగవంతుడికి అనుసంధానంగా ఇంకొకటి ఏదో ఒకటి చెయ్యాలని, ఆ ఒకటి చెయ్యాలని ఒక సంకల్పంతో సంతోషం భక్తి ఛానల్ అన్నది ఒకటి ప్రారంభించి భక్తి విశేషాలు, జ్యోతిషపరమైన విశేషాలు, వాస్తుపరమైన విశేషాలు, ప్రశ్నాశాస్త్ర విశేషాలు, ఎన్నో విశేషాలని భక్తకోటికి కూడా అందజేయడం నిజంగా వారి యొక్క పూర్వజన్మ ఇహజన్మ పుణ్యభావంగా నేను భావిస్తున్నాను. అంతేకాకుండా అతి త్వరలో మా మహాలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన ఈ పీఠం విశేషాలు కూడా భక్తకోటికి వారి ద్వారా అమ్మవారిని 10 మంది భక్తులకి కూడా అమ్మవారి తెలిసేటట్టుగా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాక వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ మహాలక్ష్మి దివ్య అనుగ్రహంతో సంపూర్ణమైన సంకల్పాలన్నీ కూడా నెరవేరాలని శ్రీ మహాలక్ష్మి శుభాశీస్సులు అందిస్తున్నాను. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో సంతోషం భక్తి ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దయచేసి సంతోషం భక్తి ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కడెక్కడో జరిగే భగవత్ విశేషాలన్నీ కూడా ప్రత్యక్షంగా మీరందరూ పాలుపంచుకోకపోయినా మన సంతోషం సురేష్ గారు అంటే సురేష్ గారు అనే దానికన్నా సంతోషం సురేష్ గారు అంటే ఇది హానిబుల్ లేబుల్ కాబట్టి ఆ సంతోషం సురేష్ గారు స్థాపించిన సంతోషం భక్తి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని భగవంతుడి ఒక సిద్ధివిలాసాల్ని ప్రత్యక్షంగా మనం దర్శించుకోలేకపోయినా పరోక్షంగా సంతోషం భక్తి ఛానల్ ద్వారా అందరూ కూడా దర్శించుకుని భగవత్ అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ శ్రీమాన్ చినవెంకన్నబాబు స్వామీజీ, శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామి వారి పీఠం, గాడాల, రాజమహేంద్రవరం. పీఠంలో వేయించేసి ఉన్న శ్రీ వరాహీమాతకు ప్రత్యేక పూజలు ఆచరిస్తున్న సంతోషం మ్యాగజైన్ అధినేత, సంతోషం భక్తి ఛానల్, సంతోషం యూట్యూబ్ ఛానల్ అధినేత కొండేటి సురేష్ గారు వరాహిమాతకి ప్రత్యేక పూజలు ఆచరిస్తున్నారు. పుష్పాలంకరణ చేస్తున్న కొండేటి సురేష్ గారు వరాహిమాతకి. వరాహిమాత దర్శనం సర్వశుభదాయకం, జయదాయకం. మన పీఠంలో ప్రతిరోజు వరాహి హోమం నిర్వర్తిస్తుంటారు.